మహాగణాధిపతయే నమః. ఈరోజు నెల్లూరులో మన మాగుంట లేఅవుట్ గోమతి నగర్లో హరితాస్ కిచెన్స్ అని చెప్పి ఒక నూతన వ్యాపార సంస్థ ప్రారంభించడం జరిగింది. అది ఎంతో సుపరిచితులైనటువంటి మన పూలసేనయ్య అన్నగారి చేతుల మీదుగా కరతాళ ధ్వనులుగా వారి కుమారుడైనటువంటి రూపేష్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి చేతుల మీదుగా ఈరోజు ఎంతో విశిష్టమైనటువంటి హరితాస్ కిచెన్స్ అనే ఒక వ్యాపార సంస్థని ప్రారంభించడం జరిగింది. ఈరోజు ఇంకో విశేషం ఏమిటయ్యా అంటే, ఈరోజు తొలి ఏకాదశి కాబట్టి వీళ్ళ వ్యాపారాన్ని ఆ అమ్మవారి యొక్క, స్వామివారి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహంతో దేదీప్యమానంగా వెలగాలని, వెలుగుతుందని, అందులో మా అన్నగారైనటువంటి పూలసిన్నన్న గారి హస్తవాసి వారి యొక్క మనసు వల్ల దేదీప్యమానంగా ఏ వ్యాపారం ప్రారంభించినా కూడా దిగ్విజయంగా జరుగుతుంది. కాబట్టి వారికి ఈ హరితాస్ కిచెన్స్ వారి యొక్క యాజమాన్యానికి నా కృతజ్ఞతలు చెబుతూ, వాళ్ళకి వ్యాపార అభినందనలు తెలుపుతూ, వారి యొక్క వ్యాపారాన్ని దిగ్విజయంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సుఖీ.
ఈరోజు మాగుంట లేఅవుట్లోని గోమతి నగర్లో హరితాస్ కిచెన్స్ అనే షాప్, నూతన షాప్ ఈరోజు ఓపెనింగ్ చేశారు. ఈ షాప్లో ఏంటంటే అన్ని కర్రీస్ సంబంధించిన అన్నీ ఉంటాయి, వెజ్ అండ్ నాన్ వెజ్ అన్నీ. మీరు వచ్చి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ విజిట్ చేసి ఈ షాప్లో ఉండే కర్రీస్ అంతా ప్యాక్ చేసుకొని తీసుకెళ్ళచ్చు.
నెల్లూరు ప్రేక్షకులకి నమస్కారం అండి. నేను జేసీఐ నెల్లూరు ఏంజల్స్ ప్రెసిడెంట్ అఖిలారెడ్డిని మాట్లాడుతున్నాను. ఈరోజు మా మెంబర్ అయినటువంటి హరిత గారు హరితాస్ కిచెన్ అని కిచెన్ ఒక కర్రీ పాయింట్ అండ్ ఒక బొటిక్ కూడా, శారీస్ బొటిక్ ఒకటి స్టార్ట్ చేయడం జరిగింది. సో ఆ ఓపెనింగ్ రోజు నేను రావడము నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. నేను చూశాను అన్ని, కొన్ని టేస్ట్ కూడా చేశాను. చాలా చాలా బాగున్నాయి. ఇంట్లో ఫుడ్ మనకి చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి నెల్లూరులో. నేను కూడా పర్సనల్గా రెస్టారెంట్ ఓనర్నే, మన్మంత్ర ధృవతార. బట్ ఇలా హోమ్ ఫుడ్ సప్లై చేయడం అనేది, ఇలా మనకి హోమ్ ఫుడ్ అందించే వాళ్ళు ఖచ్చితంగా నెల్లూరులో అయితే చాలా మంది తక్కువ మంది ఉన్నారు. సో ఖచ్చితంగా హరితాస్ కిచెన్ మాత్రం చాలా చాలా బాగా అభివృద్ధి చెందుతుందని కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. And veg and non veg curries, catering, చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఇంట్లో ఫంక్షన్స్కి ఒక 50-100 మెంబర్స్ వరకు క్యాటరింగ్ ఆర్డర్స్ అన్నీ తీసుకుంటున్నారు. తప్పకుండా నెల్లూరు అంతా ఎంకరేజ్ చేయాలని మాలాంటి హోటలియర్స్ని అండ్ లేడీస్కి స్పెషల్గా, లేడీస్ క్లబ్ కాబట్టి నేను కూడా ప్రెసిడెంట్గా చెప్తున్నాను. శారీస్ అనేవి, డ్రెస్సెస్ అనేవి నెల్లూరులో ఎంత, నెల్లూరు మహిళలకి ఎంత ఇష్టమో నాకు తెలుసు. సో అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Hi అండి, మీ అందరికీ నెల్లూరు ప్రజలకు నిజంగా ఒక శుభవార్త. సో మాగుంట లేఅవుట్లో ఉన్నటువంటి గోమతి నగర్లో ఈరోజు హరితాస్ కిచెన్స్ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి స్పెషల్ ఏంటంటే వాస్తవానికి మన ఇంట్లో రుచులు ఎలా ఉంటాయి, వంటలు ఎలా ఉంటాయి, అదే విధంగా టేస్టీగా ఉంటాయి. సో ఇంట్లో వంటకాలతో సమానంగానే ఉంటున్నాయండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అంటే నెల్లూరులో అంటేనే ఒక రుచులకు ఒక ఫేమస్. సో నెల్లూరు రుచులకు తగినట్టుగానే వీళ్ళే స్వయంగా వంట చేసి ఇచ్చేటువంటి ఐటమ్స్ అండి. సో నెల్లూరు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. హరిత కిచెన్స్ ఇది వెరీ నియర్ అండి. మాగుంట లేఅవుట్లో గోమతి నగర్లో ఉన్నటువంటి ఇక్కడ ఉంటుంది సెకండ్ షాప్ ఇది. సో మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీకు రుచి అంత ఇదిగా ఉంటుంది. నార్మల్ ప్రైజెస్ అండి, ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉంటుంది. Thank you so much.